Right, Konda Rajiv గారు, అటు టీడీపీ స్పందన చూశారు, అలాగే జనసేన స్పందన చూశారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో పదికి పది స్థానాలు కైవసం చేసుకుంది నిన్న ఎన్డీఏ కూటమి. మీ పార్టీ ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ ఉన్న వైవి సుబ్బారెడ్డి అక్కడే ఉండి రాజకీయం నేర్పినా, మీరు కొంత క్యాంప్ రాజకీయానికి తెరలేపినా ఫలితం మాత్రం వాళ్ళకు అనుకూలంగానే ఉంది. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా, స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇదే రిపీట్ కాబోతుంది, ఇంకా అందులో డౌటే లేదని అంటున్నారు శివశంకర్ గారు, జ్యోత్స్న గారు.
సతీష్ గారు, ముందుగా మీకు Ten TV News ఛానల్ వీక్షకులకి, శివశంకర్ గారికి, జ్యోత్స్నా గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభోదయం.
నమస్తే అండి. నమస్తే.
ఈ యొక్క స్థానిక స్థాయి సంఘం సమా ఎన్నికలు ఏదైతే ఉన్నాయో గడిచినటువంటి మూడేళ్లలో వరుసగా మేము హ్యాట్రిక్ సాధించాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రెండోది, ఈ యొక్క స్థాయి సంఘం ఎన్నికల కోసం అయితే క్యాంప్ రాజకీయాలు అంటే డబ్బులు కొనుగోలు రాజకీయాలు అయితే మేము జరపలేదు తప్ప, ఎస్ కార్పొరేటర్లని మాతో ఉన్నటువంటి, అంటే గతంలో మాకున్న బలం నుంచి జనసేనకో టీడీపీకో వెళ్ళిపోయి మిగిలిన మా కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించుకుని క్యాంప్ ఆఫీస్ ఆయన మాట్లాడడం జరిగింది. మాట్లాడి కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం అందితే జుత్తు లేకపోతే కాళ్ళు పట్టుకునే వ్యక్తిత్వం కానే కాదు. గెలిచినా ఓడినా సచ్చినా బతికినా ఏనుగు వెయ్యి అన్నట్టు ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒకటే చెప్పాడు, నేను నిజాయితీగా నేను నిబద్ధతగా ఉన్నాను, ప్రజలకు మంచి చేశాను, మీకు అవకాశాలు ఇచ్చి ప్రజాప్రతినిధులు అయ్యారు మన పార్టీ బీఫారం ద్వారా, మీకు విలువలు విశ్వసనీయత ఉంటే ఉండండి, లేదు వాళ్ళు భయపెడుతున్నారు, జీవితాలను నాశనం చేస్తున్నారు, ఆర్థిక మూలాలు కొడుతున్నారు, లేదా వ్యక్తిగత దాడులు చేస్తున్నారు, క్రిమినల్ కేసులు అక్రమంగా పెడుతున్నారు, జీవితాలు సర్వనాశనం అవుతాయి అనే భయం మీలో ఉంటే మీరు వెళ్ళిపోండి, నాకు అభ్యంతరం లేదని కూడా స్పష్టంగా మా వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే జరిగినటువంటి ఎన్నికల్లో కూడా చాలా లోపాలు జరగడం వాస్తవం. అయితే పెద్దలు శివశంకర్ గారు లాంటి గొప్ప ఆయన ఆయన మాట్లాడుతూ మాట్లాడినారంటే స్థానిక సంస్థలు నిర్వీర్యం అయిపోయి, నిర్వీర్యం ఎప్పుడు అయ్యాయండి నిర్వీర్యం? అసలు ఎన్నికలు ఎప్పుడు జరగాలండి? రెండు వేల పదిహేడులో స్థానిక సంస్థలు అంటే జీవీఎంసీ జీవీఎంసీ అయితే రెండు వేల పన్నెండులోనే అయిపోయింది. ఐదేళ్ళు అక్కడ నుంచి రెండు వేల పదిహేడుకి ఎన్నికలు పెట్టలా. రెండు వేల పదిహేడులో ఇప్పటికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఎవరు ప్రభుత్వం ఉంది? ఆ ముఖ్యమంత్రి కదా ఈ రోజు మీరు మద్దతు ఇస్తున్నారు. మరి ఆ రోజు మీరు అందరూ ఎందుకు మాట్లాడలేదు? రాష్ట్రంలో ఉన్నటువంటి స్థానిక సంస్థలన్నీ రెండు వేల పదిహేడులో ఎన్నికలు అయిపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి పెట్టిన దాకా పెట్టలేనటువంటి మీరు, అటువంటి నాయకుడితో ఉంటున్నటువంటి మీరు కూడా స్థానిక సంస్థలు నిర్వీర్యమని మాట్లాడుతుంటే తప్పు సార్, దెయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. Point number one. Point number two, Pawan Kalyan గారు రాజకీయాల్లోకి వచ్చారు, ఓకే. చంద్రబాబు నాయుడు అయితే అందరూ చూశారు, ఆయన అయినా మాయలు మరాఠీ మోసగాడని అందరికీ తెలిసిందే. కానీ పవన్ కళ్యాణ్ గారు కొత్తగా ఉప ముఖ్యమంత్రి అయ్యారు.
ఓకే.
కాపు సామాజిక వర్గం కానీ, లేదా ఆయన సినిమా అభిమానులు కానీ, లేదా పార్టీ కార్యకర్తలు కానీ, కామన్ పీపుల్ కానీ పవన్ కళ్యాణ్ ఏదైనా గొప్పగా చేస్తాడేమో అన్నటువంటిది చిన్న ఒక చిన్న ఆశ ఉంది ఎవరికైనా. బట్ మీరు గమనిస్తే గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉదాహరణకి ఆ ఎక్కడ మన తాడిపత్రి లాంటి ఒక మున్సిపాలిటీలో మాకు తెలుగుదేశానికి ఒకే ఒక కౌన్సిలర్ తేడా వచ్చాడండి.
ఓకే. అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా మేము ఆ కౌన్సిలర్ తీసుకుని టపా టపామని పవన్ కళ్యాణ్ గారు కండువేయటం మాకెంతసేపు ఐదు సెకండ్ల పని, కానీ మేము చేయలేదే.
Okay,
Let the democracy win అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకున్నారు. కాబట్టి తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మున్సిపల్ చైర్మన్ అవ్వగలిగారు.
అంటే కొండరాజు గారు అంటే కొండరాజు గారు మీ కార్పొరేటర్లో కొందరు జనసేనకు కనెక్ట్ అయ్యారు, కొందరు తెలుగుదేశం పార్టీ కనెక్ట్ అవుతున్నారు.
మేము మీ మీ చెప్పండి సార్. ఎస్ ఎస్
ఒకటి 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 వాళ్ళ ఆపరేషన్ ఆకర్ష్ అనే కంటే మీరెందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు వాళ్ళని? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే మనకు భవిష్యత్తు ఉంటుందన్న భావన వాళ్ళు ఎందుకు తగ్గుతుంది?
సార్, ఇప్పుడు మనం ఒక ఒకటి సార్
రెండు కోన నాణ్యానికి రెండో వైపు కూడా చూడాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్ చూడాలి. బట్ ఒకటి మాత్రం గమనించండి సార్, గుర్రాన్ని మనం చెరువు దాకే తీసుకెళ్ళగలం తప్పితే దాంతో బలవంతంగా నీళ్లు తాగించలేం. ఇది అందరికీ తెలిసిన సామెతే. మనం చెప్పాల్సినంత వరకు చెప్పాం, లేదు వాళ్ళ యొక్క పందా వేరేగా ఉంటే let them go. రాజకీయ నాయకులు అనే తయారు రాజకీయ కార్యకర్తలను రాజకీయ నాయకులుగా తయారు చేసే కర్మాగారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పాత నీరు పోతే కొత్త నీరు తయారవుద్ది, కార్పొరేటర్లు పోతే కొత్త కార్పొరేటర్లు, తర్వాత ఐదేళ్ళు నెక్స్ట్ రెండేళ్ళు ఎలక్షన్ ఉంది మళ్ళీ మేము తయారు చేసుకుంటాం.
ఓకే.
ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎవరైనా పోతే మా బోటలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అవుతాం, మాకేం నష్టమేం లేదు. బట్ నేను ఏం చెప్తున్నానంటే ఒక కార్పొరేటర్ ను కూడా ఒక కౌన్సిలర్ ను కూడా తీసుకోకుండా మున్సిపల్ చైర్మన్ ని కూడా తెలుగుదేశానికి వదిలేసినటువంటి స్థాయి వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. వాళ్ళ పార్టీ బీఫారం మీద గెలవనోళ్ళు కూడా తీసుకొచ్చి టపా టపామంటూ జనసేన కండువాలు వేసినటువంటి వ్యక్తిత్వం పవన్ కళ్యాణ్ గారిది. అది రాజకీయాల్లో పవన్ గారి స్థాయి, ఇది జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి. సో ఇవి రెండవది, మా పార్టీలో ఉన్నటువంటి కార్పొరేటర్లో మా పార్టీలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలో మమ్మల్ని ఏదో తిట్టి వెళ్ళిపోతున్నారు, అవన్నీ నిజాలు అని చెప్పి జ్యోత్స్నా గారు అంటున్నారు.
ఓకే.
మరి అవన్నీ మా వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు మా వాళ్ళు అందరూ మమ్మల్ని తిట్టిన నిజాలు అయితే మీ నుండి కూడా గతంలో వచ్చేసిన వాళ్ళు అందరూ తిట్టినవన్నీ నిజాలను ఒప్పేసుకుని అప్పుడు మమ్మల్ని అనండి.
ఓకే.
మీరందరూ కూడా అంటే జ్యోత్స్నా గారు కూడా వ్యక్తిగతంగా మంచిగా హుందాతనంగానే ఉంటారు, ఈవెన్ శివశంకర్ గారు కూడా.
ఓకే.
సో నేనైనా మా పార్టీలో ఇప్పుడు నేను గత ఐదేళ్ళు అధికార పార్టీలో ఉన్నాను, ఇప్పుడు శివశంకర్ గారు అధికార పార్టీలో ఉన్నారు. గత ఐదేళ్లలో రాజీవ్ గాంధీ ఒక అన్యాయం చేశాడని కానీ, ఒక అవినీతి చేశాడని కానీ, లేకపోతే ఊరికే బూతులు ఎవరినో తిట్టారని కానీ ఎవరైనా చెప్పగలరా?
ఓకే.
లేదు.
ఓకే. ఓకే.
ఈవెన్ శివశంకర్ గారు అయినా జ్యోత్స్నా గారు అయినా వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులే. సో ఈ బోటు వారు కూడా ఊరికే రాజకీయ విమర్శలు కాకుండా Constructive politics లో ఉంటే బాగుంటది అనేటువంటి నా ఉద్దేశం.
Okay. Okay.
వాళ్ళ సొంత పార్టీ నేత బొలిశెట్టి సత్యనారాయణ గారు అమరావతికి సంబంధించినటువంటి నిర్మాణాల్లో అక్కడ పర్యావరణ ఇబ్బందులు కలుగుతున్నాయని గగ్గోలు పెడుతున్నాడు. మరి బీయింగ్ ఆ పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏం చర్యలు తీసుకుంటున్నారు దాని మీద?
Okay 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 right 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 Shivashankar గారు, శివజాన్ ఉంది సార్.
ఎన్నాళ్ళైంది ఆయన స్పందించి? So we have lot of issues to discuss sir. ఒకటి ఇప్పుడు లోకల్ బాడీస్ గురించి శివశంకర్ గారు మాట్లాడారు. ఇదే విశాఖపట్నంలో డిసిఆర్ గా కూడా వర్క్ చేసిన ఆయన శివశంకర్ గారు.
నేను సుదీర్ఘ కాలం నుండి విద్యార్థి రాజకీయాల్లో ఉన్న వ్యక్తిని. నిజంగా అసలు లోకల్ బాడీస్ అనేటువంటివి ఎవరి హయాం నుండి నిర్వీర్యం అవ్వడం మొదలైనవి, అసలు ఫండ్స్ డైవర్షన్ అనే పద్ధతి ఎవరు తెచ్చారు, అసలు సిఎఫ్ఎంఎస్ పట్టుకొచ్చిన మూలకారకుడు ఎవడు, ఈ డిపార్ట్మెంట్ పక్క డిపార్ట్మెంట్ డబ్బులు వెళ్ళిపోయే విధానాన్ని తీసుకొచ్చింది ఎవరు, జీవీఎంసీ లాంటి పెద్ద కార్పొరేషన్ నిధులు కూడా స్వాహా చేసేసినటువంటి తొలి రాష్ట్ర ప్రభుత్వం ఏది? ఈ యొక్క వివరాలు నేను చెప్పడం కాదు, శివశంకర్ గారికి అన్ని తెలుసు. అన్ని తెలిసినా ఆయన అశ్వత్థామ కుంజరథ అని చందంగా చాలా గొప్పగా మాట్లాడటం ఒక చింత బాధ కలిగించింది. ఆర్టీఐ పెట్టి తిస్తే మొదలు తెలిసిపోద్ది విశాఖపట్నం జీవీఎంసీ ఫండ్స్ ఏ ఇయర్ లో రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలకు ఎలా వెళ్ళిపోయినాయి, ఎలా ఎట్టి డైవర్ట్ చేశారు అనేది.
Okay
దానికి అంతటికీ ఆద్యుడు చంద్రబాబు నాయుడు. మీకు చేతనైతే మీరు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ప్రభుత్వంలో భాగస్వాముగా మీరు ఉన్నారు కాబట్టి సిఎఫ్ఎంఎస్ విధానాన్ని క్యాన్సిల్ చేయమని చెప్పండి.
okay అంటే రైట్ రైట్ కొండరాజు గారు, ఆ జీవీఎంసీ మీద అంశం మీద మనం మాట్లాడదాం.
చేయగలరా మీరు? అది చేయలేనప్పుడు విమర్శలు చేయకూడదు.
ఇప్పుడైతే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి.
అది అది సెకండరీ అంశం. ఓకే, అది సెకండరీ అంశం. ఇక రాజకీయాంశానికి వస్తే
మీరు ఆల్రెడీ మీరు ఆల్రెడీ మీ పార్టీకి సంబంధించిన మీ పార్టీకి సంబంధించిన అగ్రనేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ రంగంలో దించారు.
ఎస్
కంపారిటివ్గా సంఖ్యాబలంగా చూసుకుంటే మీదే బలం కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మనం మనం స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లోనే చూసాం.
ఎస్
నోటిఫికేషన్ పడిన తర్వాత పదకొండు మంది కార్పొరేటర్లు జంప్ అయిపోయారు. పోలింగ్ ముందు రోజు మీరు క్యాంప్ నిర్వహిస్తే దానికి నలుగురు రాలేదు.
అవును
ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూసాం.
అవును ఎస్ సార్, ఇది ఇప్పుడు ప్రజాస్వామ్యంలో మనం నిజాయితీగా ఎన్నికలకు మాకు బలం ఉంది కాబట్టి మేము అభ్యర్థులను పెడుతున్నాం. వాళ్ళకు బలం లేకపోయినా అభ్యర్థులను పెడుతున్నారు అని అంటే దాని అర్థం ఏంటి? కొనుగోళ్లు, అమ్మకాలు. ఓకే, ఇంకొక విషయం, మేము గతంలో అధికారంలో ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు ఒక ఎమ్మెల్సీని కొనుగోలు చేశారు.
ఆ ప్రజాస్వామ్యంలో గెలుస్తామా గెలవమా అనేది పక్కన పెడితే పోటీ చేయడం అనేది అది it's right కదా.
ఎస్, నో నో సార్, ఇప్పుడు ఒక్క ఓటర్ ఒక్క మనిషి వాళ్ళ వైపు ఉన్నా పోటీ చేయడానికి వాళ్ళకి పూర్తి అర్హత ఉంటుంది, దాన్ని ఏం కాదని నేను. బట్ మీరు గమనిస్తే గతంలో పంచుమర్తి అనురాధ గారు ఎలాగ ఎమ్మెల్సీ అయ్యారు, అప్పుడు బలం ఉండి నిలబెట్టారు వీళ్ళని, బలం లేకపోయినా నిలబెట్టారు. మా పార్టీ నుంచి కొంతమంది ఎస్ చంద్రబాబు నాయుడు గారు ఈ విధమైనటువంటి మ్యానిపులేషన్ మేనేజ్మెంట్ రాజకీయాలు చేయడంలో సిద్ధహస్తుడు, ఆయన డాక్టరేట్ అందులో, మాకు ఆయనకు ఉన్నటువంటి స్కిల్స్ లేవు, మేము నిజాయితీగానే ముందుకెళ్తాం. బట్ ఒకటి చెప్తున్నాను సార్, అబద్ధం అనేదో అవినీతి అనేదో తాత్కాలికంగా గెలవచ్చు తప్ప నిజం నిటారుగా చరిత్రలో నిలబడుతుంది. ఇప్పుడు ఎంత చంద్రబాబు నాయుడు గారు చేశారు, చంద్రబాబు నాయుడు సొంత మామకు వెన్నుపోటు పొడిచి ఎమ్మెల్యేలు కొన్నారన్న చరిత్ర ఎవడు మార్చలేడు కదా. కాబట్టి మీరు గెలుపు ఓటమిలో రావచ్చు, బట్ చరిత్రలో నిలిచే యొక్క విధానం చాలా ముఖ్యం.
ఓకే
ఒక రాజకీయ నాయకుడి కన్నా ఒక లీడర్ కి అది చాలా ముఖ్యంగా ఉంటుంది. సో మాది మా యొక్క అంచనాలు మాకున్నాయి, మా యొక్క స్ట్రాటజీస్ మాకున్నాయి. ఎక్కడ కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో నుంచి సీనియర్ మంత్రి, ఆయన అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, రాజకీయంగా సుదీర్ఘమైనటువంటి పరిచయాలు, కానీ ఆయనకు ఉన్నటువంటి బలాబలాలు, పార్టీ యొక్క బలాబలాలతో ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఇక్కడ ఎమ్మెల్సీని మేము గెలుచుకునేందుకు మా యొక్క విశ్వ ప్రయత్నాలు మేము చేస్తాం. తర్వాత ఏమైనా కొనుగోలు అమ్మకాలు రాజకీయాలు వాళ్ళు చేస్తే వాళ్ళ దగ్గర ఉన్నంత ఆర్థిక మూలాలు అధికార బలాలు ప్రస్తుతం మా దగ్గర లేవు కాబట్టి ఏదైనా జరగడానికి జరిగితే నేను చెప్పలేను. కానీ but as of now hundred hundred percent ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి విశాఖ కార్పొరేషన్ సంబంధించినటువంటి విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుంది.
okay అంటే రాజీవ్ గారు, మీ హయాంలో ఆపరేషన్ ఆకర్షణలు జరగలేదా? చాలా మున్సిపాలిటీల్లో మున్సిపల్ కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీకి చెందిన కార్పొరేటర్లు మీ పార్టీకి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా. ఆ పార్టీ టికెట్ మీద గెలిచిన ఒక నలుగురే మీకు మొన్నటి వరకు సపోర్ట్గా ఉన్న వాతావరణం లేదా?
మీ ఎస్ నేను నేను కాదనలేదు సార్. ఇక్కడ రెండు విషయాలు, మనం కాన్స్టిట్యూషనల్ గా కన్స్ట్రక్టివ్ గా మాట్లాడుకోవడం ఒకటి, I mean practical గా, థియరిటికల్ గా అనేటువంటి రెండు రకాలు ఉంటాయి రాజకీయాలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా పార్టీ కానీ ఎక్కడా కూడా ఏ కార్పొరేట్ అంటే వేరే పార్టీ బీ ఫారం మీద గెలిచిన వాళ్ళు ఎవరికి మేము కండువా వేయలేదు. మేము వల్లభనేని వంశీకి కండువా వేయలేదు, లేకపోతే మీరు అన్నట్టు ఇంకో ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఎక్కడ కండువా వేయలేదు. బట్ యాజ్ ఏ ఎమ్మెల్యేగా ప్రజాప్రతినిధిగా వాళ్ళు అసెంబ్లీలో కూడా న్యూట్రల్ సభ్యులుగా కూర్చున్నారు, అటుపక్క ఇటుపక్క కాకుండా. అలాగే ఒక ఎమ్మెల్యేగా ప్రజాప్రతినిధిగా ముఖ్యమంత్రి దగ్గరకు వచ్చి సమస్యలు విన్నవించుకోవచ్చు, వెళ్ళొచ్చు, రావచ్చు, వాళ్ళు అదే చేశారు. సో ఇక్కడ నేను అడుగుతున్నాను, ఓకే పవన్ కళ్యాణ్ గారు కూడా కండువా వేయకుండా న్యూట్రల్ సభ్యులుగా ఉంచుకుని ఎన్నికల వరకు వాళ్ళు సపోర్ట్ తీసుకుని ఉంటే అది ఇంకోలా ఉంది.
ఓకే
కానీ డైరెక్ట్ ఆయనే కండువాలు వేస్తే okay let it go. See మనం ఎవరిని మార్చలేదు సార్. మనం పందాలో వెళ్తున్నాం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని అదే పందాలో రమ్మనంటే కాదు, ఆయన పందా ఆయనకు ఉంటది.
ఓకే
రెండోది శివశంకర్ గారు అన్నారు మీరు ఇంకా ఆత్మవిమర్శ చేసుకోవట్లేదు. ఆత్మ నో నో మేము ఆత్మవిమర్శ చేసుకుంటున్నాం, మేము ఆత్మ పరిశీలన చేసుకుంటున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, మా పార్టీలో రేపన్నా నాడు ఎవర్రా మిగిలేదంటే మాలాగా నిజాయితీగా పార్టీ నమ్ముకుని ఉండే నాయకులు కార్యకర్తలే తప్పితే ఈ అవినీతి చేసే వాళ్ళు, అమ్ముడుపోయే వాళ్ళు, రాజకీయంగా ఒక రకంగా బ్రోకర్ల టైప్ ఉండే వాళ్ళు ఈ జంపింగ్ జపాంగ్ లో అటు ఇటు మారుతారు.
ఓకే ఓకే ఓకే
గతంలో అధికారం లేదు జనసేనకు, అలాగని శివశంకర్ గారే మా వైపు వచ్చింది
అంటే నిజాయితీగా ఉన్నందుకు కష్టపడినందుకు నిజాయితీగా ఉన్నందుకు కష్టపడి ఉన్నందుకు కొండా రాజుకి ఏం దక్కింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో?
సరే. ఏం దక్కింది అనే కంటే
కనీసం ఓటమి తర్వాత ఓటమి తర్వాత మీ జిల్లాలో నిర్వహిస్తున్న కార్యక్రమాలకి కనీసం కొండా రాజీవ్ గాంధీ లాంటి నేతలకి కనీసం ఇన్విటేషన్ ఉందా? అంటే మరి పార్టీలో పరిస్థితి ఎలా ఉన్నట్టు?
సార్ ఒకటి ఇప్పుడు వరకు సార్ ఇప్పుడు కొంత జెడ్పీటీసీలు ఎంపీటీసీలు ఆ లోకల్ బాడీకి సంబంధించినటువంటి మీటింగ్లు అవటం వల్ల నాకు ఆహ్వానం రాలేదు. బట్ అలాగని చెప్పి ఆహ్వానించలేదు కాబట్టి ఏదో అలిగింట్లో కూర్చునే రకం అయితే రాజీవ్ గాంధీ కాదు.
Okay
party ప్రాణంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తి అభిమానంతో విశ్వాసపాత్రుడిగా ఆయనకంటూ కట్టు బానిసలా పని చేస్తాం, పార్టీ కోసం పనిచేస్తాం.
okay okay right okay
అలాగని చెప్పి అధికారం ఉన్నప్పుడు పొంగిపోయి అవినీతి చేయలేదు రాజీవ్ గాంధీ, అధికారం పోయిందని కృంగిపోయి నా జీవితం ఏమైపోద్దని ఆలోచించే వ్యక్తిత్వం కూడా కాదు.
right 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 Shivashankar గారు, రైట్ శివశంకర్.
నిజాయితీగా ఉండే మనుషులం మేమైతే.